How can we achieve life goals? మన జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలను ఎలా సాధించుకోవాలి? ఇలా జంప్ చేస్తున్నాడు చూడండి, సంతోషకరంగా ఆత్మవిశ్వాసంతో జంప్ చేస్తున్నాడు. ఎలానో చూద్దాం మనం. మీరు ఏ లక్ష్యాన్ని సాధించుకుంటున్నారో ఆ లక్ష్యం స్పష్టంగా ఉండాలండి. మీరు దేన్ని సాధించుకుండాలనుకుంటున్నారో దాన్ని కరెక్ట్గా ఉండాలి. మాటి మాటికి లక్ష్యాన్ని మార్చుకోకూడదు. ఒకరోజు ఒక పని, ఇంకో రోజు ఒక పని, ఒకరోజు ఒక రకమైనటువంటి లక్ష్యం, ఇంకొక రోజు ఇంకొక రకమైన లక్ష్యం, ఒకటి ఒకరోజు ఒకటి ఒకటి కావాలనే టార్గెట్, ఇంకో పది రోజుల తర్వాత నాకు ఇది కుదరదు ఇంకొక టార్గెట్, ఇలా మాటి మాటికి లక్ష్యాన్ని మార్చుకుంటూ ఉంటే మీరు ఆ లక్ష్యంలో లేదా కెరియర్లో దాంట్లో ప్రొఫెషనలిజం అనేది పోతుంది. మీరు ప్రతిసారి వేరే వేరే నాలెడ్జ్లు సంపాదించుకుంటారండి. ఆ లక్ష్యానికి తగ్గట్టుగా, మీ కెరీర్కు తగ్గట్టుగా, మీ కళకు తగ్గట్టుగా, మీరు అనుకున్నానికి తగ్గట్టుగా మీ ప్రయత్నం ఉండదు. స్పష్టంగా ఎంచుకోండి. ముందు కష్టం అనిపిస్తుందండి ఎవరికైనా. మీరు కొత్త కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు అక్కడ నుంచి ఆ ఆ రంగం నుంచి మీరు వెళ్ళిపోవాలనిపిస్తుంటుందండి. నాకు ఇది సూటు కాదనిపిస్తూ ఉంటుంది. అయినా పట్టుదలతో కృషి చేయండి. మీరు వేసే ప్రతి అడుగు లక్ష్యం వైపుకే వెళ్ళ చేయండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ ఆ దానికి తగ్గట్టుగానే మీ ప్రయత్నం, మీ ప్రతిరోజు చేసే ప్రయత్నం, మీ చదువు, మీ ఉద్యోగము, ప్రతీది కూడా ఆ వైపుకే వెళ్ళండి.